హలో అండి, welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. అంగన్వాడీ పాలతో ఫస్ట్ టైం రసగుల్లా చేశానండి. బాగాలేదని చెప్పలేను, బాగున్నాయని చెప్పలేనండి. అంగన్వాడీ పాలు కదా, కొంచెం అటు ఇటుగా ఉన్నాయన్నమాట. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే మామూలు పాలతో చేశాను, చాలా బాగా కుదిరినాయి. ఇప్పుడు ఇవి ఎలా చేశానంటే, ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్, ఒక పావు లీటరు తీసుకున్నాను, ముప్పావు లీటర్ తీసుకున్నానండి మొత్తం.
ఇవి కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి కదండి.
ఇవి మొత్తం ఒక గిన్నెలోకి వేసేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకున్నాను. సిమ్లోనే పెట్టి బాగా మరిగించుకున్నానండి. ఈ పాలన్నీ మరిగి పొంగొచ్చిన తర్వాత ఒక స్పూన్ వెనిగర్ వేసానండి. పాలు విరగడానికి వెనిగర్ ప్లేస్ లో నిమ్మరసమైనా వేయొచ్చు.
వెనిగర్ వేసి ఇలా గట్టితో కలుపుతూ ఉండగా
పాలన్నీ కూడా కొంచెం కొంచెం విరగడం స్టార్ట్ అయినాయి అనమాట. ఇలా నీళ్లు పైకి తేలాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నె మీద ఒక పల్చటి క్లాత్ వేసుకోవాలి. ఇప్పుడు విరిగిన పాలు మిశ్రమాన్ని వేసి వాటర్ అంతా కూడా పిండేసుకోవాలండి. దీనిలోనే కొంచెం చల్లటి నీళ్లు వేసి మరలా ఒకసారి పిండుకోవాలి. అసలైన ప్రాసెస్ అయితే ఇప్పుడు ఉంటుందండి. ఇదంతా ప్లేట్లోకి తీసుకుని బాగా ప్రెస్ చేయాలన్నమాట. అంతకంటే ముందు దీనిలో 2 స్పూన్ల కార్న్ ఫ్లోరు, ఒక స్పూను గోధుమ రవ్వ, చిటికెడు బేకింగ్ సోడా వేసి కలిపానండి. ఇలా హ్యాండ్తో బాగా ప్రెస్ చేయాలి. ఎంత ఎక్కువసేపు ప్రెస్ చేస్తే అంత సాఫ్ట్ బాల్స్లా వస్తాయన్నమాట. నాకైతే పావు గంట పైనే పట్టిందండి, చాలా టైం పట్టింది. ఇలా కొంచెం కొంచెం తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా బాల్స్లా చేసేసుకున్నాను అనమాట. వీటిని పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను, చూసి. ఒక గిన్నెలోకి అరకప్పు పంచదార, కప్పున్నర నీళ్లు వేసుకోవాలి.
అండి.
స్టవ్ వెలిగించి పంచదార మొత్తం కరిగించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. పంచదార కరిగిన తర్వాత ఈ పన్నీర్ బాల్స్ని వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని పంచదార నీళ్ళని బాగా మరిగించుకున్నానండి. ఒక 20 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. మూత పెట్టకూడదండి, మూత పెట్టే పళ్ళెం అయితే క్రాస్గా పెట్టుకోవాలి. ముందు మీద ఈ బాల్స్ కొంచెం పెద్దవి కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవటమేనండి.
మిమ్మల్ని
అయితే ట్రై చేయొద్దనే చెప్తాను, ఎందుకంటే నాకు అంతగా నచ్చలేదు.
thanks.
Thanks for watching, bye bye.